హలో చెప్పు.
హలో, ఎక్కడున్నారు?
ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఉంటా.
ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయి అరగంట అయింది.
Hello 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 Meenakshi, వినిపిస్తుందా?
Hello hello hello
రాత్రి కురిసిన కుండపోత వర్షానికి గాంధీనగర్లో కొత్తగా నిర్మిస్తున్న భవనం కూలి ఎనిమిది మంది మరణించారు. ఇంకా మరణాల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. విషయం తెలిసిన ప్రభుత్వం వెంటనే రక్షణ చర్యలు చేపట్టింది. మరణించిన వారిలో వృద్ధులు, చిన్నపిల్లలు కూడా ఉన్నారు. అందర్నీ తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది.
వెనక్కి వెళ్ళండమ్మా. ఎందుకయ్యా దోచుకుంటున్నారు? చెప్తుంది మీకే, వెనక్కి వెళ్ళండి. అరే నీకైనా చెప్తుంది, వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు.
సార్ సార్ ఇన్ని చూసారా సార్?
ఎవరిని పంపించడానికి వీలేదమ్మా, లేదు, వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళండి అమ్మా.
ఇక్కడ ఇంజనీర్ సార్, మా ఆయనండి.
ఆగండమ్మా, ఆగండి, చెప్తుంది మీకే.
బిల్డర్ గారికి ఫోన్ చేశానండి, ఆయన ఎక్కడికి
అరే ఎన్నిసార్లు చెప్పాలమ్మా, వెనక్కి వెళ్ళండి,
అన్నా
చేయాలో తెలియక పోలీసులకు ఫోన్ చేశాను.
వెనక్కి వెళ్ళండి. అరే
అన్నా,
అసలు ఇంత వర్షం అమ్మా.
ఏంటమ్మా మీరు, వెనక్కి వెళ్ళండి, జరగండి, జరగండి.
అయ్యా అయ్యా, ఆవిడ ఇంజనీర్ గారు భార్య అయ్యా, ఆవిడ వదలండి అయ్యా, మీ పుణ్యం ఉంటుంది, ఆవిడ వదలండి అయ్యా, మీకు దండం పెడతాను.
ఓ ఇంజనీర్ గారి వైపా? ఆ మాట ముందే చెప్పొచ్చు కదా.
రామ్మా రండి రండి అమ్మా.
వెళ్ళండమ్మా, మీరు మాత్రమే వెళ్ళండి. వెళ్ళండి.
ఘోరం జరిగిపోయిందమ్మా, పెద్ద ఘోరం జరిగిపోయింది తల్లి, ఘోరం జరిగిపోయిందమ్మా.
అసలు ఏం జరిగింది?
నిన్న రాత్రి పది పదిన్నర అనుకుంటానమ్మా, ఇంజనీర్ గారు నాకు ఏటీఎం కార్డు ఇచ్చి డబ్బులు తీసుకురమ్మని పంపించారమ్మా. నేను తిరిగి వచ్చే లోపు ఇంత దారుణం జరిగిపోయిందమ్మా. రాత్రి కురిసిన వర్షానికి బిల్డింగ్ కుప్పకూలిపోయిందమ్మా. దేవుడు మనకు అన్యాయం చేశాడమ్మా. అయ్యో.
లాస్ట్ ఇయర్ అముక్త అనే ఒక ప్లేయర్, మన తెలుగు అమ్మాయి, ఇండియన్ బాస్కెట్బాల్ టీంలో సెలెక్ట్ అయింది. మీకు తెలుసా? ఆ అమ్మాయి ఈ గ్రౌండ్ నుంచి సెలెక్ట్ అయింది. సంవత్సరానికి ఒక అముక్త, అదే నా సంతోషం. వీరా ఎక్కడికి పోలేదు, తనింకా మా మధ్యనే ఉన్నాడు.
Hey Yatra, hey say hi.
Hi.
This is Arjun and this is Shubha.
Hi.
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 అర్జెంట్గా వెళ్ళాలి.
ఏ ఓ రెండు రోజులు ఉండి వెళ్ళొచ్చుగా.
లేదు, ఇంకోసారి వస్తాం.
ఓకే, బయలుదేరుతాం మేము.
బాయ్.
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 అర్జున్, అర్జున్ ఆగు. అర్జున్, అర్జున్ ఎక్కడికి వెళ్తున్నావు? Arjun, I'm talking to you. Arjun, Arjun ఎక్కడికి వెళ్తున్నావు?
నే నేను ఇంటికి వెళ్ళిపోతా. నన్నేం చేయమంటావు? After all two months life అయిపోయిందనుకుని గివప్ ఇచ్చేసా. తన వల్ల నేను హర్ట్ అయ్యి, నా వల్ల అందరూ హర్ట్ అయ్యి, ఇంకా చాలు శుభ. నాలుగేళ్ల లవ్, తన కన్న తల్లిదండ్రులను కూడా ప్రేమించిన వాడి కోసం వదిలేసి వచ్చింది. తనకంటూ జీవితం స్టార్ట్ అయ్యే టైంలో తన భర్త చనిపోతే తన కూతురు కోసం తను పట్టుదలతో కష్టపడి ఈ పొజిషన్ దాకా వచ్చింది. నేనేం సాధించాను శుభ? లైఫ్ పాజ్ బటన్ నొక్కినట్టు అక్కడే ఆగిపోయింది. నేను చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, నేను వెళ్ళాలి.
అర్జున్, ఒక్కసారి ఆలోచించు. ఇక్కడికొస్తే ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటుందని మనకి ముందుగా తెలియదు. వచ్చాం, చూసాం, అక్కడేముంటుందో మనకి తెలియదు కదా.
శుభ, వీరా మీనాక్షిని కలవడానికి ఇక్కడ దాకొచ్చాను. ఇప్పుడు వీరా లేడంటేనే తట్టుకోలేకపోతున్నాను. ఇంకా అక్కడికి మనం వెళ్ళాక
అర్జున్, నెగిటివ్గా ఆలోచించుకు. నా కోసం రా అర్జున్
వేరే ఏముంటుంది చెప్పు? ఇక్కడ వీరా లేడు, అక్కడ మది కూడా ఉండదు. ఆ కథలో ఎండింగ్ తెలుసుకొని మళ్ళీ బాధపడలేను అసలు.
అని నువ్వెందుకు డిసైడ్ అవుతున్నావు?
నేను వెంటనే ప్రభా సార్ కాల్ చేసి రావట్లేదని చెప్తాను.
అర్జున్, అర్జున్ నేను చెప్పేది విను.
లేదు, నా వల్ల కాదు.
Listen to me Arjun, Arjun listen to me Arjun. Cut చేయి ప్లీజ్, కట్ చేయి, కట్ చేయి అర్జున్, కట్.
వదులు, వదులు శుభ.
హలో హలో,
హలో, నేను అర్జున్ మాట్లాడుతున్నాను. ప్రభా సార్ ఉన్నారా?
హా అర్జున్, ఒక్క నిమిషం, సార్కిస్తున్నాను.
Hello Arjun. Hello sir, వస్తున్నాం సార్, బయలుదేరాం. రీచ్ అవగానే చేస్తాను sir. Thank you sir.
Arjun, ఇప్పుడు మాట్లాడింది తనే కదా?
సేఫ్గానే ఉంది, నో వరీ. ఇదేదో ముందే చేసి ఉండాల్సిందే.
ఏయ్, నువ్వు ఇంకా పడుకోలేదా?
Good night, good night, పడుకో.